రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వం చేసిన అవినీతి పాలన, అలాగే ప్రస్తుత కూటమి పాలన కూడా కుంటుపడిందని Tirupati మాజీ ఎంపీ చింతామోహన్ విమర్శించారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రపంచంలోనే ప్రసిద్ధికెక్కిన తిరుమల శ్రీవారి ఆలయానికి భక్తులు సమర్పించిన టీటీడీ నిధుల్లో అవినీతి చోటు చేసుకుందన్నారు. రెండవ సత్రం తదితర కట్టడాల పేరుతో దాదాపు 1200 కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారన్నారు. ఇందులో 10% కమిషన్ కూడా 100 కోట్ల అవినీతి జరిగిందని, ఇది ఎవరిచ్చారని, ఎవరి చేతికి వెళ్ళిందని ఇది బహిర్గతం చేయాలంటూ డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఇందుకోసం నేడు ఆదివారం తాము తలపెడదామనుకున్న నిరసన ధర్నాను వచ్చే ఆదివారానికి వాయిదా వేశామన్నారు. పోలవరం ప్రాజెక్టును రాజకీయ నాయకులు వైఎస్ఆర్, కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డిలకు ఓ వరంగా మారిందని, ఈ గత సీఎంలు వారి పదవీకాంక్ష కోసం పోలవరాన్ని వాడుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే ఏపీలో 6 విమానాశ్రయాలు తీసుకొస్తామన్న ఏపీ సీఎం చంద్రబాబు ఎయిర్ బస్సుల విషయాన్ని పక్కన పెట్టి మొదట ఆర్టీసీ బస్సులను శుభ్రపరిచి ప్రయాణికులకు అసౌకర్యం కలగకుండా చూడాలని హితవు పలికారు.
కానీ తిరుమల Tirupati దేవస్థానంలో అవినీతి ఉంది, అనుమానమే లేదు. 6 నెలల క్రితం 100 కోట్ల రూపాయలు డబ్బు చేతులు మారింది, అనుమానమే లేదు. అనుమానం ఉంటేనే మాట్లాడేవాడిని కాదు. 1200 కోట్ల రూపాయలు కాంట్రాక్ట్లు ఇచ్చారు, అనవసరంగా ఇచ్చారు. అవసరం ఉందా? చౌల్ట్రీని కొట్టాల్సిన అవసరం ఉందా? రోడ్లకి ఏమైనా ఇబ్బంది ఉందా? 1200 కోట్ల రూపాయలు పవిత్రమైనటువంటి పేదవాళ్ళు వేసినటువంటి రూపాయి 5 రూపాయలు ఆ డబ్బుల్లో నుంచి ఇంత ఇంత డబ్బు ఖర్చు పెట్టాలరా? నిన్న నిప్పెందుకు పెట్టారు? మదనపల్లిలో పెట్టారు, పానీలే పెట్టుకోండి, అది తప్పే. కానీ ఒక పవిత్రమైనటువంటి దేవాలయంలో, దేవాలయం సంబంధించిన పరిపాలనా భవనంలో నిప్పెట్టొస్తుంది. ఏసీలు ఉన్నాయి, జబర్దస్త్గా సెంట్రల్ ఏసీలు ఉన్నాయి. ఎట్లా ఫైల్ కాలుతుంది? ఫైల్ కాలాల్సిన అవసరం ఉంది అక్కడ. నేను కూడా పోయి చూశాను. ఇంజనీరింగ్ శాఖ అనేది ఈఓ పరిపాలన ఆయన బిల్డింగ్కి రాయిసిరేంత దూరంలో ఉంది. వీడియో కెమెరాలు ఫుల్గా ఉన్నాయి. చీమ కూడా పోతున్నా కూడా వీడియో కెమెరాలో కనపడతా ఉంది. మరి 100 కోట్ల రూపాయలు ఎవరు తీసుకున్నారు? ఎందుకు తీసుకున్నారు? ఎవరిచ్చారు? ఎవరికి ఇచ్చారు? ఇది తేలాల్సిన అవసరం ఉంది. నేను వారం రోజులు టైం ఇస్తున్నా తిరుమల Tirupati దేవస్థానం పాలకులకి. అది లేకపోవచ్చు, అధికారులు ఉన్నారు. వచ్చే ఆదివారం లోపల స్పష్టమైనటువంటి ప్రకటన రావాలి. 100 కోట్ల రూపాయలు తీసుకున్నారా లేదా, ఎవరు తీసుకున్నారు? ఈ ప్రకటన రాకపోతే మేము రోడ్లపై ఈరోజే వద్దాం అనుకున్నాం. వద్దు, మన దేవాలయం, మన పవిత్రత మనం కాపాడుకోవాలి, నెమ్మదిగా పోవాలి, వినయంగా పోవాలి, విధేయతగా పోవాలని ఆగాము ఈరోజు.